హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఆ, మా అరటిగెల చూపిస్తున్నానండి. ఈ అరటి పిల్లలు కొన్ని బాగోలేదు, మొత్తం ప- పాడైపోయి మురిగిపోయినాను కొన్ని. అయితే కొన్ని చాలా బాగున్నాయి. అయితే ఇవి ఎందుకు మురిగిపోయాయి అంటే గాలి తగలడం బట్టి ఇలాగా మధ్యలో ఇలా గేప్ అయిపోయి పాడైపోవడం ఇలా జరిగిందనమాట. మనం ఏం చేస్తామంటే ఇలా ముదిరిన గెలనైతే మనం నరికేసుకొని ముందుగానే ఇది బాగా ఒక దగ్గర పెట్టేసి వీటిని మాస పెట్టి వీటిని పండించాలి. అలాగే చెట్లోనే పండాలి అని అంటే లేనిపోని రోగాలు వచ్- లేనిపోని రోగాలు మనకు వచ్చేస్తాయి. ఏటేటో మనకు చీమలు కానీ ఏదేదో చిన్న చిన్న దోమలు లాంటివి కానీ ఇందులో అతికి ఆ, వీటిని మొత్తం పాడు చేయడం జరుగుతుంది అనమాట. మనం ఏం చేస్తామంటే మనం ముందు జాగ్రత్త వీటిని అలా కాకుండా మనము మాస పెట్టి వీటిని బాగా ఆ, పండించి మనం తినాలి. లేకపోతే చెట్లోనే పండాలనుకుంటే ఇంకా అవి ఎండతో కూడా పండొచ్చు. ఎండతో పండిన పళ్ళు అయితే మనం అస్సలు తినకూడదు, లేనిపోని రోగాలు వచ్చేస్తాయి. దయచేసి ఇలాంటి పండ్లను మీరు తిని ఉంటే కామెంట్ చేయండి తప్పకుండాను. ఏ ఒక అరటి పళ్ళను మీరు ఎప్పుడు కూడా ఇలాగ చెట్లో పండిన పండ్లను అయితే తినవద్దు దయచేసి, ఓకేనా? ఈ బై ఇలాంటి మిస్టేక్లు చేయవద్దు. ఒక ఒకవేళ ఇలా తిని ఉంటే కనుక తప్పకుండా మనిషికి అయితే రోగాలు అనేవి తప్పవు, ఓకేనా గాయస్? సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్.